సమ్మెకాలపు జీవోలు విడుదల చేయాలి అని రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు అన్ని మున్సిపల్ కార్పొరేషన్ల ఆఫీసుల వద్ద రిలే నిరాహార దీక్షలు చేస్తున్నట్లు, అదేవిధంగా కడప జిల్లా వ్యాప్తంగా దీక్షలు చేస్తున్నట్లు మున్సిపల్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం విజయభాస్కర్ పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని మున్సిపల్ కార్మికులు గత వైసీపీ ప్రభుత్వంలో పదిహేడు రోజులు సమ్మె చేస్తే అప్పుడున్న ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్నవి. వాటిని విడుదల చేయాలని అనేక నెలల నుండి మంత్రులను మరియు సీడీఎంఏని కలిసిన కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఇప్పటి వరకు జీవోలను విడుదల చేయలేదు. గొంతెమ్మ కోరికలు కోరటం లేదు అని ఇచ్చిన జీవోలో విడుదల చేయాలని, పారిశుద్ధ్య కార్మికులకు ఇస్తున్న ఇరవై ఒక్క వేలు ఇంజనీరింగ్ కార్మికులకు ఇవ్వాలి అని, చనిపోయిన కార్మికులకు వారి కుటుంబంలోని ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, డ్రైవర్స్ కు రెండు వేల నాలుగు రెండు లక్షల నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని, రిటైర్మెంట్ వయసు అరవై నుంచి అరవై రెండుకు పెంచాలని, రిటైర్మెంట్ అయిన వారికి బెనిఫిట్స్ ఇవ్వాలని మొదలగు జీవోలు విడుదల చేయాలని కూటమి ప్రభుత్వంను కోరటం జరిగింది. పట్టించుకోని పక్షంలోనే గత్యంతరం లేక దీక్షలు చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఉధృతం చేస్తామని ప్రభుత్వం నుండి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని జిల్లా కోశాధికారి ఎస్ గోపి, జిల్లా సహాయ కార్యదర్శి టి బ్రహ్మానందరెడ్డి, ఎం ఆనందరావు పాల్గొన్నారు.
ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఇంజనీరింగ్ సెక్షన్ ముప్పై ఆరు జీవో ప్రకారం వేతనాలు పెంచాలా, అట్లాగే చనిపోయిన కార్మికులకు ఉద్యోగాలు ఇవ్వాలా, ఇరవై వేలు మట్టి ఖర్చులకు ఇవ్వాలా, అట్లాగే ఆరోగ్యం బాగాలేని వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలా, అట్లాగే అరవై రెండు సంవత్సరాలకు వయసును రిటైర్మెంట్ బెనిఫిట్స్ను కల్పించాలా, ఈ వీటన్నిటిపైన జీవోలు విడుదల చేయాలని చెప్పేసి ఏ అయితే అప్పుడు జీవోలు హామీ ఇచ్చినారో ఆ జీవోలను ఈ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వమైన కార్మికుల సమస్యలపైన స్పందిస్తుందని ఆశిస్తూ, రాబోయే కాలంలో ఈ దీక్షలే కాదు, ఇది ఆరంభం మాత్రమే. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున అన్ని రంగాలు సంఘాలను కలుపుకొని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు పెంచేంత వరకు కూడా ఈ కార్యక్రమాలు ఉధృతం చేస్తాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారం దిశగా ఆలోచన చేయాలా. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున రాష్ట్ర సచివాలయాన్ని కూడా ముట్టడించేదానికి వెనుకాడబోమని చెప్పించి హెచ్చరిస్తూ, ముందు నా పేరు ఎం విజయభాస్కరు, మున్సిపల్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, సిఐటియు అనుబంధం.